హాయ్ అండి, హలో, నమస్తే. నా పేరు కోటేశ్వరరావు. ఇది ఒక మంచి రీసేల్ ప్రాపర్టీస్ అండి. ఇది NH 16, Madras to Calcutta highway, Guntur దగ్గర ఈనాడు కార్యాలయం బ్యాక్ సైడే. ఆ బ్యాక్ సైడే ఇక్కడ ప్లాట్ ఉందండి. ఇది 385 గజాలు, east west south corner bit అండి. ఇది చాలా తక్కువ రేటుగా ఇస్తున్నారు కస్టమర్. రీసేల్ బిట్ అండి. వాళ్ళకి అర్జెంట్ అయ్యి అమ్ముతామంటే నా యూట్యూబ్ ఛానల్లో పెడుతున్నాం. కేవలం కేవలం అంటే కేవలం చాలా తక్కువ ధరకే 10,000 రూపాయలకి ఇస్తున్నారు. ఇది ఓల్డ్ ఉడా ప్లాట్ అండి, VGTM. ఆ ఉడా ప్లాటు లోన్ కూడా వస్తుంది. ఎవరన్నా కావాల్సిన వాళ్ళు ఆ స్క్రీన్ మీద ఇచ్చిన ఫోన్ నెంబర్కి సంప్రదించండి.